హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు శ్రీమతి
నా ఇటు దిగన్నా.
జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, అలాగనే మిత్రుడు, సోదరుడు, ఎక్స్ శాసనసభ్యులు సోదరుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి, అలాగనే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, పార్టీకి వెన్నుముకైన కార్యకర్తలకి, గ్రామ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగనే ఈరోజు ఇంత అట్టహాసంగా ఏ కార్యక్రమం జరిగినా ప్రజల్లోకి తీసుకుపోయే ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బూచేపల్లి ఫ్యామిలీకి శివప్రసాద్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వడం చాలా గర్వించదగినటువంటి విషయం అని తెలియజేసుకుంటూ ముందుగా అతనికి కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాను. అయితే నాకు చాలా ఈరోజు చాలా బాధాకరమైన విషయం అంటే ఏమిటంటే, ముప్పై మూడు సంవత్సరాలు మాగుంట ఫ్యామిలీ తోటి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడుగా, అలాగనే మాజీ పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సొంత సోదరుడు కాకపోయినను ఒక తమ్ముడుగా నన్ను భావించి ఆయన నాకు సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. గత మూడు పర్యాయాలు కూడా ఈ కాన్స్టిట్యున్సీ తరఫున అతను పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసినప్పుడు మూడు సార్లు కూడా ఏజెంట్ను నియమించడం కానీ, ఆరో టేబుల్గా ఆయనకి ఏజెంట్కు మొత్తానికి కూడా నేనే ఉండటం, నాకు అంత మంచి గౌరవ స్థానం ఇచ్చినందుకు అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఇంకొక రకంగా చెప్పాలంటే రెండు వేల పద్నాలుగులో ఆయన అభిమానిగా, ఆయన కుటుంబ సభ్యుడిగా ఆయనతోటే వెళ్ళడం, ఒక మంచి వ్యక్తినైన బూచేపల్లి ఫ్యామిలీని ఆ రోజు దురదృష్టవశాత్తు కొద్ది మెజార్టీతో ఓడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగనే ఈరోజు కూడా ముఖ్యంగా చెప్పాలంటే రెండు వేల నాలుగులో అప్పట్లో పెద్ద ఆయన గారికి చేయలేకపోయినాను అనివార్య కారణముల వల్ల. అలాగనే రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ శివప్రసాద్ రెడ్డి గారికి చేయడం జరిగింది. అలాగనే అదే మళ్ళీ అదే ఆనవాయితీలాగా రెండు వేల పద్నాలుగులో చేయలేకపోయినాను. అలాగనే మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చేయటం. అయితే వీటన్నిటికీ చూస్తే దేవుడు చాలా గొప్పవాడు. అయితే అన్న కూడా రెండు వేల పంతొమ్మిదిలో నన్ను డైరెక్ట్గా అడగడం జరిగింది, ఆ వాసుదేవరెడ్డి ఏంది మన పరిస్థితి, తెలుగుదేశంలో ఉంటే ఎలా ఉంటుంది ఏందని అడగడం జరిగింది. నువ్వు పదిహేను వేల మెజార్టీతో ఓడిపోతే ఈసారి డెబ్బై ఐదు వేల మెజార్టీతోటి ఓడిపోవడం జరిగిందని చెప్పడం అన్నకు చెప్పడం జరిగింది. అలాగనే అన్న ఏమనుకున్నాడో కానీ నన్ను నా విధానాలను అర్థం చేసుకున్నాడో ఏమో తెలియదు, కానీ నన్ను సైగలతోటి పరిస్థితి ఏంది అని అన్నాడు. నేను కూడా సైగలతోటే ఆయన కాదని చెప్పలేకుండా సైగలతోటే ఏమీ లేదని చెప్పడం జరిగింది. కానీ అన్న నన్ను ఈ రోజుకి వాసుదేవరెడ్డి మనోభావాన్ని అర్థం చేసుకొని నన్ను మళ్ళీ ఆయన నా మనసుని కష్టపెట్టకుండా ఈ విధంగా అడగకుండా ఉన్నందుకు ఆయన నన్ను అర్థం చేసుకున్నందుకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగనే ఈరోజు పార్టీ విషయం చెప్తున్నాం. తెలుగుదేశం అనే పార్టీ ఒక్క కార్యకర్తలకి మాత్రమే పార్టీ, కానీ ప్రజలకు పనిచేసేది కాదు. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా పనిచేయాలంటే ఒక్క వైఎస్ఆర్సీపీ రాజశేఖర రెడ్డి గారి నుండి రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగనే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రెండు తొమ్మిది సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే చాలా ప్రతి కార్యకర్త అడుగులో అడుగేసి తొమ్మిది సంవత్సరాలు కష్టపడటమే కాకుండా అలాగనే ఐదు సంవత్సరాలు కూడా ఈ రోజుకి ఏ కార్యకర్తకి ఏమి ఆశించకుండా ఈ రోజు కూడా జగన్ ఉండటం అనేది కార్యకర్తలందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.